అంటే అసలు ఆ పాట గురించి మాట్లాడుకుంటే సంగీతం ఒకెత్తు అండి ఆయన స్వరాలు పాడడం ఆయన తెలియకుండానే దానికి కూడా ఓ రాగం ఉంది మధ్యమావతి అనడం ఒక నడుస్తుంది ఒక ప్రక్రియ కాకపోతే సాహిత్యపరంగా చూసినా కూడా ఒక కోదండరాముడి మీద పెట్టుకున్నా కూడా గా మళ్ళీ ఆ కథని కథ వెళుతుంటుంది తన జీవితాన్ని రిఫ్లెక్ట్ అవుతుంది రిఫ్లెక్ట్ అవుతుంది థర్డ్ లైన్ లాస్ట్ లైన్ ఎప్పుడు కూడా మళ్ళీ స్టాంప్ అదేంటంటే ఒక సంగీతం ఒక పాట నడిచినా ఒక పురాణాల్లో సన్నివేశాన్ని తీసుకున్నా ఏదో రకంగా ఆ కథకి లింక్ చేయడం చేస్తూ రావడం అనేది అంటే ఇక్కడ ఒక పాట రావాలి కాబట్టి పాట రాయండి ఏదో కంటెంట్ ఉండడం కాదు అది కరెక్ట్గా అనుకుని ఇది నడపాలి కథని కథ నడిపేట్టుగా ఉండాలి అదేంటి అదేమిటి నాయనమ్మ నేను పాడుతుంటే అలా వెళ్ళిపోయింది మధ్యలోనే ఏం పాడామంటే అంటే సీతమ్మ కష్టాల గురించి పాడాను మరి ఎందుకు వెళ్ళిపోతురా అందుకే వెళ్ళిపోయింది మరి ఆవిడ కష్టాలు తీరాలంటే ఎలా అది ఎలా తినాలంటే ఏదో చెప్తుంది మాకు జనరల్గా చెప్తుంది అది నాటుకుపోయింది వాడికి కూర ఇట్లా వాళ్ళు వీళ్ళు సహాయం చేయడం కాదు పర్మనెంట్గా ఏదైనా సొల్యూషన్ చెప్పాలి అని చెప్పడం కానీ చెప్పింది ఇప్పుడు ఈ సువ్వి సువ్వి సువ్వాలే కూడా అండాదండ కోదండ రాముని నమ్ముకుంటే గుండె లేని మనుషులే నేను కొండ కొందలు వదిలేశాడు ఎంత మంచి అండాదండ పండా దండా ఉండాలని కో దండారాముని నమ్ముకుంటే గుండెలేని మనిషల్లే నిను కొండా కోనల కొదిలేశాడా సరే అదీనునా ఆది ఆదిమళ్ళారా రెడ్డి గారిది అలా ఓ మొగ్గాలాగా ఓ అంట అంట ముందు రెండు లైన్ మీరు ఇచ్చినావా ఎప్పుడైనా చెప్పుకోవాలని చెప్పుకోవడం తప్పిస్తే అది చెప్పాలి నాకు నిజంగా మనసులో ఉండదు అది మొత్తం మొత్తం ముక్కాల భాగం నాదే ఈ లైన్స్ మాత్రం మంచి లైన్స్ అన్నీ వారివి పని లేదా మాకేం పువ్వులే నువ్వు బయటకు వస్తావు మొగ్గలాగా తెలియ నువ్వు నెగ్గేవ్ వచ్చి వచ్చే ఆ రోజు తర్వాత వస్తా అదే అదే వస్తుందమ్మా ఒకనాడు చూస్తున్నాడు పైవాడు వస్తుందాడు చూస్తాడా ఆ ఎంత ఇంత ఇతుమృతాన్ని ఇంత కథ నడిపించవచ్చు అని నాకు ఆనందం ఏంటి ఎందుకు కలుగుతుందంటే ఇప్పుడు మనం ఒక సినిమా చేసాము ఏదో ఒక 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 ప్రక్రియ చేసుకున్నాము చేసుకున్న తర్వాత అది కొన్నేళ్ల తర్వాత దాన్ని తీసి ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటికి తీసి కొంత దాన్ని గురించి చర్చ చేసి ఆ శాసనాలు అవి అప్పుడు వాళ్ళు ఎటు చేశారు ఎటు చేశారు ఈ నాగరికత ఎలా ఉంది అని చెప్పినట్టుగా ఈ సినిమాలు మనం వెనక్కి తీసుకుని మనం మాట్లాడుతున్నప్పుడు బ ఇన్ని విషయాలు ఆ రోజున మనకి ఎలా భగవంతుడు ఎంత దయామయుడు ఎలా ఎలా మనకి స్ఫురించాయి అని చెప్పుకోవడానికి ఒక పెద్ద ఒక ప్లాట్ఫామ్ అనండి అవకాశం అనండి మామూలుగా అయితే జనరల్ గా మేము ఏం అంటే ఒకవేళ ఏ ఏ క్లా స్టాండర్డ్లో అయినా డిగ్రీలో అయినా ఇంటర్మీడియట్లో అయినా పీజీలో అయినా తెలుగు సినిమా భారతీయ సినిమా అని కనుక ఒక సబ్జెక్ట్ పెట్టదలుచుకుంటే మీ సినిమాలన్నీ ఆ సిలబస్లో చేర్చాల్సినవి ఏం డౌట్ లేదు ఏ రకంగా స్క్రీన్ ప్లే పరంగా స్టోరీ పరంగా పాటల పరంగా సంగీతపరంగా సాహిత్య పరంగా లొకేషన్ డైరెక్షన్ పరంగా డైరెక్టర్ ఫోటోగ్రఫీ పరంగా కానీ ఏ రకంగా చూసినా ప్రతి సినిమాని ఒక్క పాఠ్యాంశంగా ఏమో మీరు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ అలా ఉపయోగపడుతుందేమో డెఫినెట్గా మా ఉద్దేశం కూడా అదే ఒక ఎపిసోడ్ మీరు ఫోర్ మాకు సిడీ నెంబర్ ఫోర్టీన్ కావాలండి మేము దుర్మతి చేస్తున్నాం అలా